ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఎందులో డిపాజిట్ చేస్తే ఎక్కువ రాబడి మనం పొందగలుగుతాం అనేది తెలుసుకోబోతున్నాం. అయితే బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లు చాలామంది చేస్తారు. అలాగే పీపీఎఫ్లో కానివ్వండి, ఆర్డీ కానివ్వండి, ఇవన్నిటినీ మించిన ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది ఎటువంటి రిస్క్తో కూడింది కూడా కాదు. ఇది మన పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన స్కీమ్నే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. ఏమాత్రం కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మోటివేషన్తో మరికొన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలామంది ఇప్పటికే పీపీఎఫ్ ఖాతాలో డబ్బులు డిపాజిట్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు పీపీఎఫ్ కంటే మెరుగైన వడ్డీ రేట్లతో పోస్ట్ ఆఫీస్ స్కీమ్ మన ముందుకైతే తీసుకువచ్చింది. ఇందులో పెట్టుబడి కనుక పెట్టినట్లయితే మంచి రాబడి అనేది మనం చూడొచ్చు. ఇప్పటికే పెట్టుబడి కోసం అనేక ఎంపికలు అయితే ఉన్నాయి. అయితే కొన్ని ప్రమాదాన్ని కలిగి ఉంటాయి, అంటే రిస్క్తో కూడినవి కూడా ఉంటాయి. అందులో రిటర్న్స్ వస్తాయో లేదో తెలియదు, కానీ తర్వాత పోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఇది మనకి పోస్ట్ ఆఫీస్ అంటే నమ్మదగినది కాబట్టి ఏమాత్రం కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా మనం ఇందులో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. మరి చాలామంది ప్రమాదాలకు దూరంగా ఉన్నారు. అలాంటి వారు బ్యాంకులు, పోస్ట్ ఆఫీసు, పొదుపు పథకాలు ఏవైతే ఉంటాయో వీటిల్లో అయితే డబ్బును అనేది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం చిన్న మొత్తాల పొదుపు పథకాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం మంచి వడ్డీ రేట్లను అయితే అందిస్తుంది. మరి దీన్ని ఇన్ఫ్లేషన్ బీట్ చేసే విధంగా కూడా ఉండాలి కాబట్టి ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా మంచి రిటర్న్స్ మీరు పొందాలి అనుకుంటే వీడియోని చివరిదాకా చూసేసండి. Post office monthly income scheme ఉత్తమం అని అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఇందులో భాగంగానే ప్రతి నెల కూడా మనం ఒక రెంట్ మనం తీసుకునేలాగా, ఒక ఇంటి మీద రెంట్ మనం తీసుకునేలాగా పోస్ట్ ఆఫీస్ నుంచి మనం వడ్డీ అనేది తీసుకోవచ్చు. అయితే లంసంగా అయితే మనం ఇందులో పెట్టుబడి అనేది పెట్టవచ్చు అన్నమాట. ఇక మరియు నెలవారీ రాబడిని పొందవచ్చు కూడా. ఒక ఖాతా ద్వారా గరిష్టంగా 9 లక్షల రూపాయల వరకు ఇందులో పెట్టుబడి పెట్టొచ్చు. అంటే దీనికి లిమిట్ అనమాట. 9 లక్షల వరకు కూడా మనం ఒకేసారి లంసం అంతా తీసుకెళ్ళి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ దాంట్లో డిపాజిట్ చేసినట్లయితే మనకి నెల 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 దీని నుంచి వడ్డీ అనేది జనరేట్ అవుతుంది. మరి ఇందులో ఎంత వడ్డీ అనేది జనరేట్ అవుతుంది, రిటర్న్స్ ఎలా వస్తుంది, పీపీఎఫ్ కంటే బెటర్ అని అంటున్నారు కదా, మరి ఏ విధంగా ఉందనేది అయితే చూద్దాం. అయితే ఇందులో పెట్టుబడి పెట్టాలనుకుంటే సింగిల్ అకౌంట్ ద్వారా అయితే ఇందాక చెప్పినట్లుగా 9 లక్షల రూపాయల వరకు పెట్టొచ్చు. అలాగే ఒకవేళ మీరు జాయింట్ అకౌంట్ కనుక తీసుకున్నట్లయితే 15 లక్షల రూపాయల వరకు కూడా మీరు పెట్టుబడి అనేది పెట్టవచ్చు. అయితే దీని లిమిట్ అనేది రెండు ఒకేసారి ఇద్దరు ఓపెన్ చేస్తే 15 లక్షల వరకు కూడా లిమిట్ అనేది ఉంటుంది. ఇక దీని వడ్డీ రేట్లు ఎలా ఉందనేది మనం పరిశీలిద్దాం. అయితే ప్రస్తుతం ఈ పథకంలో వడ్డీ రేట్ అనేది 7.4% అనేది ఉందన్నమాట. నిజానికి ఇది పీపీఎఫ్ కంటే ఎక్కువగానే ఉంది, మెరుగైన వడ్డీ రేట్లు అనేది మనకి ఇందులో లభిస్తున్నాయి. ఇక పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయ పథకం యొక్క మెచ్యూరిటీ వ్యవధి 5 సంవత్సరాలు. అంటే మనకి మెచ్యూరిటీ రావాలి అంటే కనీసం 5 సంవత్సరాలు అయితే మనకి ఇందులో పెట్టుబడి పెట్టి ఉంచాలన్నమాట. 5 సంవత్సరాల కంటే తక్కువ అనేది మనకి ఇందులో ఉండదు. కాబట్టి ప్రస్తుతానికి మనకి ఇందు మెచ్యూరిటీ వాల్యూ అనేది మనం పొందాలి అంటే ఖచ్చితంగా 5 సంవత్సరాలు అయితే ఇందులో పెట్టుబడి పెట్టి ఉంచాల్సి ఉంటుంది. ఇక అలాగే మెచ్యూరిటీ తర్వాత మీ డిపాజిట్ మొత్తం కూడా తిరిగి అయితే వస్తుంది. మొత్తం అంతా ఒకేసారి వడ్డీతో సహా మీకు ఒకేసారి రావడం జరుగుతుంది. లేదు మంత్లీ మంత్లీ రావాలన్నా కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే మీరు పెట్టుబడి పెట్టిన కొద్దిసేపటికే డబ్బును విత్డ్రా కూడా చేసుకోవాలనుకుంటే అది సాధ్యమైతే కాదు. మీరు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక పెట్టుబడిని ప్రారంభించిన ఒక సంవత్సరం తర్వాత మాత్రమే ప్రీమెచ్యూరిటీ అనేది చేయవచ్చు. ఓకేనా? అయితే దీనికి చెల్లించడానికి కొన్ని ఛార్జీలు అయితే ఉంటాయి. డిపాజిట్ మొత్తంలో కూడా దాదాపు 2% కోత పడే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ముందుగానే తీసేస్తాను అనుకుంటే మెచ్యూరిటీ వాళ్ళు ఒక లిమిట్ అయితే పెట్టారు కదా, సో మెచ్యూరిటీ అనేది అవ్వకుండానే మీరు డబ్బు అనేది కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు కొంత డబ్బుని వదులుకోవాల్సి ఉంటుంది. ఎందులోని మీ యొక్క క్యాపిటల్ అమౌంట్లోనే ఏదైతే మీ అసలు అమౌంట్ ఉందో ఆ మొత్తంలో కూడా కొంత పర్సంటేజ్ అమౌంట్ అయితే వాళ్ళు కట్ చేసుకొని మిగతా అమౌంట్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇచ్చేస్తారనమాట. అట్లా ఉంటుంది. అందుకే బిఫోర్ తీయడానికి ప్రయత్నం చేయకండి. ఎప్పుడైనా డిపాజిట్ చేశారంటే కూడా మెచ్యూరిటీ అనేది వచ్చినంత వరకు కూడా డబ్బుని అందులో ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎమర్జెన్సీ అన్నప్పుడు మాత్రం మనం ఏం చేయలేం కాబట్టి తప్పని పరిస్థితుల్లో తీయాల్సి వస్తుంది. ఇక మరోవైపు 5 ఏళ్ల తర్వాత మరో 5 ఏళ్ళు పొడిగించడం కూడా సాధ్యం కాదనమాట. అంటే ఒక్క 5 సంవత్సరాలు మాత్రమే ఇందులో పెట్టుబడి పెట్టగలం, తర్వాత మళ్ళీ పొడిగించాలన్నా కూడా ఇందులో సాధ్యం కాదు. అయితే కొత్త ఖాతా తెరవడం కూడా డబ్బును మళ్ళీ పెట్టుబడి పెట్టొచ్చా అంటే కనుక ఖచ్చితంగా పెట్టొచ్చు. మీరు ఒకవేళ మళ్ళీ ఇంకా ఎక్స్టెండ్ చేసుకునే బదులు ఇంకోసారి ఖాతాను ఓపెన్ చేసి మీ డబ్బును మరొకసారి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మళ్ళీ యథావిధిగా 5 సంవత్సరాలు అనేది మీరు అందులో ఉంచొచ్చు అనమాట డబ్బు అనేది. ఇక నెలకు 5,500 రూపాయలు పొందడం ఎలా అనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి నెల కూడా మీరు రెంట్ తీసుకునేలాగా ఇన్వెస్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకునే ఆప్షన్స్ అనేది చెప్తాను అన్నాను కదా. అయితే మీరు ప్రతి నెల కూడా 5,500 రూపాయలు పొందాలంటే కనుక ఏం చేయాలనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీస్ నెలవారీ ఆదాయం పథకంలో ఒకే ఖాతా ద్వారా గరిష్టంగా 9 లక్షల రూపాయలు అనేది డిపాజిట్ అయితే చేయొచ్చు. అయితే మీ నెలవారీ ఆదాయం మీ డిపాజిట్స్ ఆధారపడి అయితే ఉంటుంది. అంటే మీరు 5 లక్షలు చేస్తారా, 2 లక్షలు చేస్తారా, లేకపోతే 9 లక్షలు చేస్తారా, ఇందాక చెప్పినట్లుగా పూర్తి లిమిట్ని కూడా వాడుకుంటారా అనేది అయితే మీ ఇష్టం అనమాట. మీ యొక్క డిపాజిట్ల మీదే ఆధారపడి అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం 7.4% వడ్డీ అనేది ఇందులో లభిస్తుంది. అయితే ఒకేసారి లంసంగా 9 లక్షల రూపాయలు కనుక డిపాజిట్ చేస్తే నెలకు 5,500 రూపాయలు అనేది వస్తుంది. మరోవైపు జాయింట్ అకౌంట్ తీసుకున్న వాళ్ళైతే 15 లక్షల రూపాయల వరకు ఇందాక చెప్పినట్లుగా అయితే డిపాజిట్ చేస్తే కనుక 7.4% వడ్డీ రేటుతో నెలకు 9,250 రూపాయలు అనేది మీకు నెల నెల మంత్లీ ఇన్కమ్ లాగా అయితే వస్తుందన్నమాట. సో మెచ్యూరిటీ తర్వాత మీ పెట్టుబడి అనేది 9 లక్షలు లేదా 15 లక్షల రూపాయలు మీ అసలు మొత్తం అనేది అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ కొత్త ఖాతా అయితే తెరిచి మరో 5 ఏళ్ల పాటు కూడా నెలవారీ ఆదాయం అనేది మీరు పొందవచ్చు, యథావిధిగా ఇందాక చెప్పినట్లుగానే. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లను అయితే సమీక్షిస్తుంది. సపోజ్ మీరు ఖాతా తెరిచినప్పుడు మీకు అదే వడ్డీ రేట్లు అనేది విధించబడుతుందన్నమాట. ఇవే కాకుండా మరెన్నో ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ అయితే ఇందులో ఉన్నాయి. పీపీఎఫ్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్స్ కానివ్వండి, ఇలా ఎన్నో సదుపాయాలతో అయితే మనకి అనుకూలంగా ఉండే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్లో కూడా మనం పెట్టుబడి పెట్టవచ్చు. ఒకటి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి కంఫర్ట్గా ఉండేది మనం చూస్ చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే సంవత్సరంలో మనం పెట్టుబడి పెట్టి వెంటనే నాకు సంవత్సరం తర్వాత డబ్బు కావాలి అనుకుంటే అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ ఏదవుతుంది అంటే కేవలం బ్యాంక్ డిపాజిట్స్ మాత్రమే అవుతాయి. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు మాత్రమే మీకు కంఫర్ట్ అవుతుంది. ఇంకే ఒక్క దాంట్లో మీరు పెట్టుబడి పెట్టినా కూడా అందులో లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదు అనుకుంటే సంవత్సరంలో మీకు ఇంట్రెస్ట్ ఇచ్చే ప్లాట్ఫామ్స్ అనేది చాలా తక్కువ అనమాట. లాక్ ఇన్ పీరియడ్స్ ఉన్నవైతే ఏకంగా 5 సంవత్సరాలు, 15 సంవత్సరాలకి అయితే ఉంటాయి. కాబట్టి మీకు సంవత్సరంలో పెట్టుబడి పెట్టాల్సిన దానికి మార్గాలు అయితే ఎక్కడ ఎత్తుక్కోకండి. కేవలం బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్లు అయితేనే మీకు బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. సో ఇది మీకు చాలా యూస్ఫుల్ అయింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.